ఆ రావయ్యా రా. నీకు నాకు ఏదైనా గుడికాడ ప్లేస్ ఉంటే చూడు. ఎందుకంటే మీ అమ్మ ఆస్తిలో సగము మీ చెల్లికి రాసిస్తుందంట. ఇంకా మన పిల్లల్ని జాకలేం కదా, పోయి గుడికాడ కూర్చొని అడకదిద్దాం.
అలాగంతా ఏం జరగదులే, నువ్వు గమనుడు.
అవంతా నాకు తెలీదు. చూడు, ఆస్తిలో సగ భాగం వెళ్ళిందే అనుకో మీ చెల్లెలకి, తర్వాత నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఏం చేస్తాను అదే చేస్తాను, జాగ్రత్త.
ఏమన్నా నాకు ఆస్తులు భాగం ఇయ్యకూడదా?
అవును.
నువ్వెవరు చెప్పడానికి?
అంటే తప్పేంటి? అయినా మీ అమ్మ నన్ను సాకేది మేము, ఆస్తులో సగం భాగం దొబ్బేది నువ్వు. అయినా ఇది ఏ న్యాయం నాకు అర్థం కాలేదమ్మా. అంత ప్రేమ ఉంటే మీ అమ్మ నేను తీసుకెళ్ళి మీ దగ్గర పెట్టుకుని నువ్వే సాకి ఆ ఆస్తి కూడా నువ్వే తీసుకో. అడగడానికి సిగ్గైనా ఉండాలి. చిచి. ఏంటమ్మా ఏంటి అందరూ చాలా సంతోషంగా ఉన్నారు? ఆస్తిలో సగ భాగం ఇమ్మంటే ఈయనంటారా? అదేంది, నీ కొడుకు హక్కు ఉన్నప్పుడు నాకెందుకు హక్కు లేదు? నన్ను కనింది కూడా నువ్వే కదా. ఇప్పుడు ఆస్తులు ఎందుకు హక్కు లేదు చెప్పాలి. లేదనుకో మీ అందరినీ పోలీస్ స్టేషన్ లేకేస్తాను.
అయినా నా ఇంటికి వచ్చి ఆస్తి అడగడానికి నువ్వే వస్తువే? ఇది నా మొగుడు సంపాదించిన ఆస్తి. మేమిస్తే తీసుకోవాలి కానీ ఆర్డర్ వేసి అడగకూడదు. ఇలా పున్నాను కమాస్కి నీ మొఖాన్ని ఒక చీరేస్తాను, తీసుకొని సంతోషంగా బయలుదేరు.
చెప్పు, ఏమైంది? ఏమైంది చెప్పు.
నా మొహన చీర కొట్టాడు.
నీ మొఖాన్ని చీకొట్టడంలో తప్పు లేదులే. ఆ రోజు నా చెల్లెలకి ఆస్తిలో భాగం ఇవ్వకూడదని చెప్పి ఎంత రగడ చేసావే నువ్వు. ఈ రోజు సొంతం నీ ఇంటి వాళ్ళే నిన్ను చీకొట్టి బయట తరిమారు, నీ మొఖాన చీరిసిరారు. అయినా ఆడదానికి ఆడదే శత్రువు అని ఊరికే అనలేదే. కొంచెం కూడా కనికరం లేకుండా నా చెల్లెలికి ఆస్తి రాకూడదని ఆ రోజు ఆపినావు. ఈరోజు కర్మ అనేది ఊరికే పోతే ఏదో ఒక రూపంలో తిరిగి కొడుతుంది, చాలా బలంగా కొడుతుంది. నీకు ఈరోజు అదే జరిగింది. తన నోటికాడ కూడుని దొబ్బావు, ఈరోజు నీ నోటికి అక్కడ కూడే అందట్లేదు.